Adilabad Congress party assembly incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయంలో దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్న కాంగ్రెస్ శ్రేణులు రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి దేశానికి ఆయన అందించిన సేవలను స్మరించుకొని ఘన నివాళులు అర్పించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
Congress party assembly incharge Kandi Srinivasa Reddy camp కార్యాలయంలో ఆయన ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ వర్ధంతి కార్యక్రమం ఇక్కడ ఘనంగా జరుగుతోంది. కాంగ్రెస్ నాయకులందరూ ఇక్కడ వచ్చేసి రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. వాళ్ళంతా కూడా దేశానికి రాజీవ్ గాంధీ చేసిన సేవలు, ఆ తర్వాత పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఆ కుటుంబం చేసినటువంటి ఒక త్యాగాల గురించి వాళ్ళు ఇక్కడ స్మరించుకుంటున్నారు. మరి మనతో పాటు నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏ విధంగా ఆ రాజీవ్ గాంధీకి నివాళులు అర్పిస్తున్నారు. చెప్పండి, దేశానికి ఒక ప్రధానమంత్రిగా, అలాగే ఒక అంటే దేశంలో ఉన్నటువంటి ఒక పూర్తి అనేక సంస్కరణలను మార్చి ఒక IT రంగాన్ని స్థాపించి ఒక రకంగా చెప్పాలంటే దేశాన్ని ఒక పురోగతి వైపు నడిపించిన ఒక నేతగా రాజీవ్ గాంధీ సేవల్ని ఎలా స్మరించుకుంటారు?
ఈరోజు ఆదిలాబాద్ పట్టణంలో కంది శ్రీనివాస్ రెడ్డి గారి నేతృత్వాన పార్టీ ఆదేశానుసారము మరియు వారి ఆదేశానుసారము వారి యొక్క ఇక్కడ స్థాపించిన ప్రజాభవన్లో రాజీవ్ గాంధీ యొక్క వర్ధంతి కాంగ్రెస్ శ్రేణులు ఎన్ఎస్ఐ, యువజన కాంగ్రెస్, ఎస్సీ ఎస్టీ మహిళా కాంగ్రెస్ మరియు మైనార్టీ కాంగ్రెస్, సీనియర్ కాంగ్రెస్ నేతృత్వాన అత్యంత సన్నిహితుడైన రాజీవ్ గాంధీ గారికి మా మాజీ వైస్ చైర్మన్ గారు దిగంబర్రావు పాటిల్ సమక్షంలో ఈ వర్ధంతి ఘనంగా జరుపుకుంటున్నాం. నిజంగా చూస్తే ఆదిలాబాదులో ఇలా రిమ్స్ ఆసుపత్రి ఉన్నదంటే ఆయన పేరు మీదనే. ఇలా బీద బలహీన వర్గాల ఆశాజ్యోతి గతంలో యవత్మాలు వెళ్తుండే, ఇలా అవసరం లేదు. ఇలా రిమ్స్ ఆసుపత్రి రాజీవ్ గాంధీ పేరు మీద. ఈరోజు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉన్నదంటే, ప్రతి ఇంట్లో టీవీ ఉన్నదంటే, ప్రతి ఇంట్లో టెక్నాలజీ ఉన్నదంటే అది రాజీవ్ గాంధీ పెట్టిన భిక్ష. మరొక్కటి గుర్తించాలి, ఇలా నేటి యువకులు ఉత్తేజంగా ఒక భారత ప్రధానిని, భారతదేశాన్ని న్యాయ నిర్ణేతగా నిర్ణయించడానికి 18 ఏళ్లకే ఓటు హక్కు కల్పించిన ఘనత మా రాజీవ్ గాంధీది. చెప్పుకుంటా పోతే నిజంగా రాజీవ్ గాంధీ కానీ గాంధీ గారి కుటుంబం కానీ ఎప్పుడూ డబ్బులకు కానీ ప్రతిష్టగా ఆశపల్లే ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు. ఇటు ఇందిరాగాంధీ కానీ రాజీవ్ గాంధీ కానీ నేటి నడుస్తున్న మత కల్లోల పార్టీలకు మనుషులను చంపడం, మత ద్వేషాలను సృష్టించడం, వాళ్ళ కార్పొరేట్ వ్యవస్థ నడిపించుకోవడం తప్ప ఏదైతే రాజీవ్ గాంధీ ప్రాణాలు అర్పించి దేశానికి అడ్డుకట్టు వేసి భారత ప్రజల కాపాడుకున్న గొప్ప వ్యక్తి. వారికి ఆత్మకు శాంతి కలుగుతూ వారి కుటుంబానికి మా కాంగ్రెస్ కుటుంబం అంటగుంటుందని నేను పట్టణ కాంగ్రెస్ కమిటీ తరపున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను.
మీరు చెప్పండి, రాజీవ్ గాంధీ అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నేత, ఉగ్రవాదులు ఆయన పుట్టన పెట్టుకోవడం, దీన్ని ఈ రోజును అంతర్జాతీయ ఉగ్రవాద వ్యతిరేక దినంగా కూడా భావిస్తుంటారు. దీన్ని ఎలా చూస్తారు?
నెహ్రూ నుంచి గాంధీ కుటుంబం మొత్తం ఎప్పుడూ దేశ సమగ్రత కొరకు, దేశ ఐక్యత కొరకు, దేశంలో ఎన్ని విచ్ఛిన్నకర శక్తులు వచ్చినా వాటిని అణచివేయాలనే ఉద్దేశంతో టెర్రరిస్టు విధానం పక్క దేశాల నుంచి వచ్చినప్పుడు ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ఇందిరాగాంధీ గారు అయితేనేమి, రాజీవ్ గాంధీ గారు అయితేనేమి దేశ సమగ్రతనే ముఖ్యమనే విధానంతో మరి వారు ముందుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా మరి రాజీవ్ గాంధీ గారు భారతదేశ ప్రధానిగా ఉన్నప్పుడు కొన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి కంప్యూటర్ యుగం కానీ, 18 సంవత్సరాలకే ఓటు హక్కు కానీ ఇవన్నీ తీసుకొని భారతదేశ యువతలో ఒక స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మరి ఈరోజు రాజీవ్ గాంధీ గారు లేకున్నా ప్రతి ఒక్కరి గుండెల్లో, భారతదేశంలో ప్రతి ఒక్క గుండెలో కూడా రాజీవ్ గాంధీ ఎప్పుడు ఉంటాడు. ఈరోజు కొన్ని మతతత్వ పార్టీలు ఇలా గాంధీ కుటుంబాన్ని కోర్టుకి ఇచ్చినప్పటికీ ప్రజల మద్దతు, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మద్దతు తప్పకుండా మరికొన్ని రోజుల్లో భారత ప్రధానిగా రాహుల్ గాంధీ గారు కాబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మీరు చెప్పండి, ఏనాడు కూడా పదవుల కోసం ఆశించకుండా ప్రాణాలు కూడా దేశం కోసం అర్పించి, అలాగే దేశ భవిష్యత్తు యువత చేతుల్లో ఉందంటూ యువతను రాజకీయాల వైపు ఆకర్షితులు చేసినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ నేతగా రాజీవ్ గాంధీ చిరస్మరణీయులు. వారి సేవల్ని ఎలా మీరు కొనియాడతారు?
రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు మేము స్టూడెంట్ లైఫ్లో ఉన్నాం, స్టూడెంట్స్ ఉన్నాం. ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడు ఆయన చనిపోయిండు, ఒక నళిని, ఒక మహిళ ఆయనను చంపేసింది అని అంటే కొద్దిగా బాధేసింది. ఆ రోజు క్లాసులు బైకాట్ చేసి కూడా బయటకు వెళ్ళడం అనేది జరిగింది. ఒక రకంగా చూస్తూ ఉంటే రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి, ఇతర దేశాలకు కూడా ఆయన ప్రతి ఒక్కరికి సేవ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా వారి కుటుంబము, రాజీవ్ గాంధీ గారు కానీ, ఇందిరాగాంధీ గారు, నెహ్రూ కాడికి ఇలా చూసుకుంటా ఉంటే వాళ్ళ కుటుంబమే మొత్తం పేద ప్రజల కొరకు, ప్రజల కొరకు తన జీవితాలనే అర్పించారు, తన జీవితాలను కూడా త్యాగం చేశారు. అదేవిధంగా రాజీవ్ గాంధీ గారితో పాటు ఇందిరాగాంధీ గారు కూడా అదే విధంగా చేశారు. ఎందుకనంటే ముఖ్యంగా మేమున్నది ప్రజల కొరకు, నిరంతరం ప్రజాసేవలను ప్రజల కొరకు మా ప్రాణాలు అర్పిస్తాం. మేము మా మా ప్రాణాలు త్యాగం చేసి కూడా మేము ప్రజల మన్ననలు పొందుతూ ప్రజల సమస్యలను పరిష్కరించుకుంటూ ప్రజల మధ్యనే ప్రజలతో ఉంటాం కాబట్టి ప్రజల కొరకే మా ప్రాణత్యాగం చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి మహనీయులు ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ కుటుంబం తప్ప ఇంకెవరి కుటుంబం లేదు. ఇప్పటికైనా కానీ వారి యొక్క వర్ధంతి సందర్భంగా ముఖ్యంగా వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ ఇంకా ఆయన పేరు మీద అనేక విధాలుగా ఇప్పటికి కూడా పేద ప్రజలు ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ బీసీలు మైనార్టీలు కానీ లబ్ధి పొందుతూనే ఉన్నారు. వారి పేరు మీద కూడా గృహాలు కానీ అదేవిధంగా ఇప్పుడు రాజీవ్ పథకమే కానీ ఆరోగ్యశ్రీ కానీ అట్లాగే ఇప్పుడు ఉపాధి హామీ పథకంలో కూడా ఒక్కొక్కటి చూస్తూ ఉంటే చెప్పుకుంటా పోతుంటే ఆయన చేసినటువంటి పనులు ఇంతవరకు లేవు. మహనీయుడు, ఆయన గొప్ప మహనీయుడు, మహా విద్యావేత్త. అలాంటి వ్యక్తి రావాలంటే కూడా ఇప్పటికీ రాలేదు. అందుకే మేము చెప్తా ఉన్నాము, ఆయన కుమారుడైనటువంటి మన రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే తప్పనిసరి పేద ప్రజల పరిస్థితులు బాగుపడతాయి, పేదల అభ్యున్నతి బాగుపడుతుంది, పేదల కొరకు ఎల్లలేని కృషి చేసినటువంటి కుటుంబాన్ని ప్రజలు ఆశిస్తారు. అదేవిధంగా ప్రజలు వారికి అండదండలు ఉంటారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
ये राजीव गांधी की निवाली अर्पित कर रहे हैं आप, तो ये सारे लोग और कांग्रेस कार्यकर्ते कैसी तरह चले तो उनको अच्छा निवाली आप कहते?
मैं राजीव गांधी के श्रद्धांजलि में बोला हूँ कि मेरे ये दो आंसू ही उनके वास्ते श्रद्धांजलि है। राजीव गांधी देश को बलिदान देके 1991 में बोले तो तकरीबन 24, 25, 33 इयर्स हो रहा, तो आज तक भी हमारे आंखों के आंसू नहीं सूखे राजीव गांधी के बारे में। अभी तक हमारे दोस्तों ने जो बोला यहाँ पर रिम्स किसकी मेहरबानी है? राजीव गांधी की। और मैं ये भी आपको बोला हूँ कि मेरा बहुत नज़दीक का संबंध था, मेरे को राव साहब बोलते थे और आज भी उनके बारे में बात करना बोलते तो मेरे आंखों में आंसू आते। मैं ये बोलना चाहता हूँ, इस देश को चलाना है। आज तो एक अच्छा हो गया है कि आदिलाबाद के अंदर कंदी श्रीनिवास जैसा लीडर मिला हमको, नहीं तो बैठने को जगह नहीं थी कांग्रेस पार्टी के वास्ते। आज उन्होंने पार्टी के वास्ते इतना अच्छा चला रहा, हर प्रोग्राम अच्छा कर रहा, हर आदमी को जमा करके सारे लोगों को एक जगह बुला के कांग्रेस पार्टी का जो सो इतना बड़ा जो सो डील कर रहा, ये कंदी श्रीनिवास रेड्डी साहब की भी मेहरबानी है, उनको भी शौक है तो भी मेहरबानी भी है। तो मैं ये चाहता हूँ, सभी कार्यकर्ता को यही बोलना चाहता हूँ, सिर्फ कांग्रेस पार्टी रहेंगी, बाकी कोई पार्टी रहने वाली नहीं है। आप देख रहे एनटी रामाराव आया, नाचते हुए चले गए, उसमें और एक बाबा आया, वो किधर गया कि पता नहीं, और कोई भी नहीं टिक सकता। कांग्रेस पार्टी बलिदान की पार्टी है। कांग्रेस पार्टी का जो योगदान है, आज जो देश के वास्ते जितने भी प्रोग्राम्स डाल रहे, कांग्रेस पार्टी के प्रोग्राम्स है ये, समझे क्या? ये कांग्रेस पार्टी के प्रोग्राम है और ये हमेशा रहने वाले हैं। बस यही हमारी श्रद्धांजलि है।
మీరు చెప్పండి, రాజీవ్ గాంధీకి ఎలా నివాళులర్పిస్తున్నారు?
రాజీవ్ గాంధీ గారు మన భారతదేశం కోసం ప్రజల ఒక ప్రధాని అయి ఉండి మన ప్రజల కోసం ప్రజలలోనే ఉంటూ పరిపాలించినటువంటి వ్యక్తి. ఈ రోజటికి కూడా మన భారతదేశంలో ఉన్న ప్రతి యూనివర్సిటీస్ కానీ అనేక ఇప్పుడు 108 సర్వీసెస్ ఉన్నాయి అంబులెన్స్, అవి కూడా రాజీవ్ గాంధీ గారు ప్రవేశపెట్టినవే. అదేవిధంగా మన ఎయిర్పోర్ట్ కానీ అన్ని పథకాలు ఇప్పటికీ ఆయన చనిపోయి 30 సంవత్సరాలు అయిపోయినప్పటికీ కూడా అప్పుడు ప్రవేశపెట్టినటువంటి పథకాలే ఉన్నాయి. అప్పుడు ప్రవేశపెట్టినటువంటి ఉపాధి హామీ పథకాలు పేద ప్రజల కోసం ప్రవేశపెట్టినవే ఉన్నాయి. కొత్తగా మళ్ళీ వచ్చిన ప్రభుత్వాలేమి కొత్తగా ఏం చేస్తలేరు, వాటినే ఫాలో అవుతున్నారు తప్ప. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మిస్ అవుతున్నది ఏమంటే ప్రజలలో ఉండి పరిపాలించే నాయకుడు రాలేదు. అక్కడనే ఉండి అధికారంలో ఉండి వాళ్ళ భవనాలలో ఉండి పరిపాలిస్తున్నారు తప్ప అప్పుడు రాజీవ్ గాంధీ గారు ప్రజలలోకి వెళ్ళి ప్రజల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ సమస్యలను తెలుసుకొని ఏ విధంగా పరిపాలించాడో అటువంటి వ్యక్తి రాలేదు. మళ్ళీ రాహుల్ గాంధీ గారు ప్రధాని అయ్యి సేమ్ అదే విధమైనటువంటి పరిపాలన వస్తుందని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా ఈసారి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వబోతున్నారు. అదేవిధంగా ఆదిలాబాద్లో మరుగున పడినటువంటి మన కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పైకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన కంది శ్రీనివాసరెడ్డి అన్న గారు. ఆదిలాబాద్లో మళ్ళీ కంది శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంది. నెక్స్ట్ వచ్చే అసెంబ్లీలో ఖచ్చితంగా ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇప్పుడు ఎంపీగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది.
రాజీవ్ గాంధీ వాళ్ళ కుటుంబం పోరాటాల కుటుంబం, ప్రాణత్యాగాల కుటుంబము. ఇప్పుడు కూడా రాహుల్ గాంధీకి ఇల్లు లేదు. అప్పట్లో ఇందిరాగాంధీ రోటీ కపడా మకాన్ అన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు ఇల్లు జాగాలు ఇస్తూనే వస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది, ఏ పార్టీ ఇవ్వలేదు.
మీరు చెప్పండి, రాజీవ్ గాంధీ సేవల్ని ఏ విధంగా స్మరించుకుంటే ఆయనకి నిజమైన నివాళి అర్పించినట్టు అవుతుంది?
ఆయన చేసే పనులు విధి విధానాల వల్ల ఈ భారతదేశంలో ఆయన అటువంటి నాయకుడు లేక, ఆయన చేసే పనులను స్మరించుకోలేక ఆయనను మభ్యపెట్టి కొన్ని మతవాద పార్టీలు ఆయనని పొట్టన పెట్టుకున్నాయి. కాబట్టి 1882లో స్థాపించిన మన కాంగ్రెస్ పార్టీకి పెద్ద స్ఫూర్తితో వాళ్ళ మొత్తం వాళ్ళ ఖాందాన్, గాంధీ ఖాందాన్ మొత్తం దేశానికే అంకితమైతూ దేశాన్ని స్మరిస్తూ దేశంలో ఎలలేని త్యాగాలు చేస్తూ వాళ్ళు ప్రాణాలు అర్పిస్తూ మన దేశం కోసం వాళ్ళు చేసే పనులు ఎవరికీ కూడా అంటే మన ఎవరైతే అగ్నెస్ట్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు నచ్చలేక రాజకీయంగా ఆయన హత్య చేయడం జరిగింది.
ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో మన ప్రజాభవన్లో ఈరోజు రాజీవ్ గాంధీ గారి 33వ వర్ధంతి సందర్భం జరుపుకున్నాము. అదేవిధంగా ఈరోజు ఆయనకు మనమందరం కూడా ఘన నివాళి ఎలా జరపాలంటే, ఎందుకంటే ఆయన కుటుంబమే బలిదానం కుటుంబం.
గతంలో రాజీవ్ గాంధీ గారు యువకులకు మొదటి పీట వేస్తూ కాంగ్రెస్ పార్టీలో యువకుల్ని కూడా చాలా ప్రోత్సహించడం జరిగింది. అలాగే యువకుడైనటువంటి మా అధినేత ఇక్కడ కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు కూడా యువతకి మొదటి పీట వేస్తూ వాళ్ళ లీడర్షిప్ని డెవలప్ చేయాలని కూడా చాలా కృషి చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా గతంలో ఎలాగైతే రాజీవ్ గాంధీ గారు దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లారో మనకి చరిత్ర చెప్పుకోదగ్గ ఉంది. అలాగే ఆదిలాబాద్ని కూడా అభివృద్ధి పథం వైపు నడిపించడానికి మన కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కంది శ్రీనివాసరెడ్డి గారు కూడా ఆదిలాబాద్ యువకులకి ఉద్దేశించి వారు ఆదిలాబాద్ని డెవలప్ చేస్తారని చాలామంది ప్రజలు నమ్మడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ యువతరాన్ని ముందుకు నడిపిస్తూ కంది శ్రీనివాసరెడ్డి గారి వెంట ఆదిలాబాద్ని డెవలప్ చేసే విధంగా వారి వెంట ఉండి ఆదిలాబాద్కి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యంతమైన చాలా నిధుల్ని తీసుకువచ్చే దాంట్లో శ్రీనివాసరెడ్డి గారు యువకులు ముందు ప్రోత్సహించడం జరుగుతూ ఉన్నది. మేము వారి వెంట ఉంటూ ఆదిలాబాద్ ప్రజలకు ఒకటే నిర్దేశిస్తూ ఉన్నాం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు గతంలో ఎలాగైతే దేశాన్ని ముందుకు నడిపించినటువంటి రాజీవ్ గాంధీ గారిని పురస్కరించుకొని వారి నేపథ్యంలోనే శ్రీనివాసరెడ్డి గారి నేపథ్యంలోనే ఆదిలాబాద్ అభివృద్ధి పదం వైపు నడుస్తుందని యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యూఐ తరఫున తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇది ఇక్కడ వర్ధంతిలో మాత్రం నేతలందరూ చెప్తున్నారు, రాజీవ్ గాంధీ దేశానికి ఎన్నో సేవలు అందించారని, ఆయన మార్గదర్శనంలో తిరిగి రాహుల్ గాంధీ కనుక ప్రధానమంత్రి అయితే కనుక దేశం అభివృద్ధి వైపు పయనిస్తుందని ఆయనకు తమ పార్టీ తరపున ఘన నివాళులు అర్పిస్తున్నట్టుగా ఇక్కడ నేతలు చెబుతున్నారు.
రాజీవ్ గాంధీ
కెమెరా పర్సన్ నర్సింగ్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.